ఎవరిని తిట్టలేవని చేయలే ఒక నాయకుని ఆలోచన గురించి చెప్పిన ఆ గొప్పతనం ఆ నాయకుని గొప్పతనం వినే ఓపిక మనకు లేకపోతే మనం అందరం కూడా జీవితంలో పైకి రామ్ మనం ఎప్పుడైనా మంచిని రాలే చెడు చెడ రాలే మంచి రాలే చెడు చెడ అనాలే రాజకీయాల్లో మన అందరం భక్తునికి రాలేదు రాజకీయం ప్రజలకు సేవనికి ఒక విధానం చాలా మందికి రాజకీయాలంటే కమిషన్ ఇచ్చుడు పైసలు తీసుకున్నాడు డాక్టర్ సంజయ్ అంటే నన్ను కొనాలంటే ఇప్పుడు చాలా మంది నాయకులు పార్టీ మారింది మా ఎమ్మెల్యే పక్కన ఎమ్మెల్యే ఒక జైత్యాల ఎమ్మెల్యే పార్టీ మారిండు అంటే చాలా మంది మారిండు నన్ను కూడా ఒక వచ్చి అడిగిండు మరి నీకు కూడా మరి నువ్వు కూడా మారతావా అంటే ఏమన్నా తెలుసా డాక్టర్ సంజయ్ ని కొనాలంటే వాని బాబమ్మ అని తాతమ్మ కూడా రావాలి అది నా ధైర్యం ఎందుకంటే నిజాయితీగా భర్త కాబట్టి చాలా మందికి నిజాయితీ లేదు కాబట్టి భయపడి అడిగితారు నేను నిజాయితీగా భర్త మనిషికి వంద మంది ప్రాణాలు కాపాడినా ఉండేది మీ అందరు తెలుసుంటే డాక్టర్ సంజయ్ అంటే ఎవరు వేల మంది ప్రాణాలు కాపాడినా పిచ్చి రాజకీయాలు చిల్లర రాజకీయాలు అని ఇప్పుడు చేయను భవిష్యత్తులో చేయబోను నాకు కేవలం కావాల్సిందల్లా నేను ఏ రోజు ఆ నాయకులు నీ నాయకుడు తిట్టి పక్కా ఇప్పుడు నా గురించి చెప్పుకుంటా నేను మంచిగా ఉన్నా చెడ్డు ఉన్నా మీరు నిర్ణయించాలి అంతే నేను వేరే వాళ్ళని తిట్టుకుంటా నా భోజనం కట్టుకోండి నేను సో ధైర్యంగా ఉంటా ఎందుకంటే నిజాయితీగా ఉంటా ధైర్యం ఉంటా వందకు వంద శాతం నాకు కావాల్సిందల్లా కేవలం నా మహిళలు మంచిగా ఉండాలి నా రైతన్నలు మంచిగా ఉండాలి నా యువకులు మంచిగా ఉండాలి మంచి బతకాలనేది నాకు కావాల్సింది జై తెలంగాణ